Hi friends, అందరికీ నమస్తే. నేను మీ saleem ankuramtv స్వాగతం. మిత్రులారా, ఇప్పుడు రాబోయే telangana డిఎస్సిలో పోస్టులు అనేవి చాలా తక్కువ ఉంటాయంట కదండి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే బాగా తక్కువ ఉంటాయంట కదా. మరి ఏంటి పరిస్థితి? గురుకుల పడుతుందో లేదో, మీరైతే పడుతుందని చెప్తున్నారు కానీ అది పడుతుందో లేదో గ్యారంటీ లేదు. మోడల్ స్కూల్ పోస్టుల గురించి కూడా ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. మరి బీఈడీ చేసిన వాళ్ళం మేము, ఏంటి పరిస్థితి మాది? అసలు పోస్టులు తక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేస్తే బాగుంటుంది? ఈ సీజన్ అని ఇలాగే పోవాల్సిందేనా? ఇలాంటి ఒక మీమాంస అనేది ఉంది. చాలా వరకు అంటే ఒక వంద మందిలో పది నుంచి పదిహేను మంది మాత్రం వాళ్ళ జిల్లాలో ఎన్ని పోస్టులు వచ్చినా కానీ వాళ్ళకి అదే టైం మిగిలింది, ప్లస్ టైం కూడా సౌకర్య వాళ్ళ యొక్క సహజ రోజువారీ డైలీ లైఫ్లో టైం కూడా సహకరిస్తుంది కాబట్టి వాళ్ళు ఆ విధంగా ప్రిపేర్ అవుతున్నారు. కానీ చాలామందిలో చాలామందిలో ఇంకా పోస్టుల పైన క్లారిటీ లేనందున కేవలం టెట్ పైన దృష్టి పెడుతూ డిఎస్సి గురించి తర్వాత ఆలోచిద్దామని చూస్తున్నారు. ఇక్కడ పోస్టులు తక్కువ పడినప్పుడు పోస్టులు తక్కువ పడినప్పుడు మనం ఒకటే గమనించాలి. ఒక సీజన్ వెళ్ళిపోతుంది. లక్ష ఉద్యోగాల సీజన్ ఒకటి, ఎనభై మూడు వేల ఉద్యోగాల సీజన్ కేసీఆర్ గవర్నమెంట్లో వేయడం జరిగింది. వారి తర్వాత ఓడిపోవడం, తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్లో వాళ్ళు పెట్టినటువంటి ఎగ్జామ్స్ని మళ్ళీ కంప్లీట్ చేసి ఆన్సర్ వాటి యొక్క మీన్స్ రిజల్ట్స్ ఇవ్వడం అవి కంప్లీట్ చేశారు వాళ్ళు. మళ్ళీ వీళ్ళ వరకు నోటిఫికేషన్స్ అనేవి మళ్ళీ ఒక యాభై నుంచి యాభై నాలుగు వేల పోస్టుకు సంబంధించిన కసరత్తు అనేది జరుగుతుంది. మరి ఈ సీజన్లో సాధారణంగా టీచర్ పోస్టుల పైన ఇష్టత ఉన్నట్టు అభిరుచి ఉన్న మనం మనకంటూ సరిపడా పోస్టులు లేనప్పుడు ఈ సీజన్ ఇలాగే పోవాల్సిందనా ఏంటి ఇలాంటి పరిస్థితులు అంటే మిత్రులారా నేను చెప్తున్నాను, ఒక సీజన్లో పచ్చడి పెట్టాలి, మామిడికాయ పచ్చడి పెట్టాలి. ప్రతి సంవత్సరం పెట్టే సాంప్రదాయం ఉంది మీది. ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా పెట్టాలని ఏదో సెంటిమెంట్ మీకు. కానీ చూస్తే ఊళ్ళో మామిడికాయ చెట్లన్నీ రాలిపోయాయి, ఎక్కడ చూసినా కాయలు పూర మొత్తం దెబ్బతిన్నాయి. అనుకోకుండా ఇక సీజన్ అయిపోయింది, ఇక పచ్చడి పెట్టే అవకాశం లేదనుకున్న టైంలో మీ ఇంటి ఆవరణలో ఉన్నటువంటి మామిడి చెట్టుకి ఎక్కడో ఒక రెండు మామిడికాయలు కనిపించాయి. అప్పుడు మీరేం చేస్తారు? మనమైతే ఏం చేస్తాం? సాధారణంగా పచ్చడి పెట్టాలి కాబట్టి కనీసం నాలుగుకి అంటించుకోవడానికి సరే పచ్చడి అనేది అవసరం కాబట్టి ఆ రెండు మూడు కాయలు ఏతున్నాయో వాటితోనే మనం పచ్చడి పెట్టి ఏదో సర్దుకుంటాం. ఇక్కడ కూడా ఈ సీజన్లో మీకు చాలా మామిడికాయలు అంటే చాలా పోస్టులు ఉన్న మీ కోరుకున్న పోస్టులు పడకపోవచ్చు, దానికి డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు. కానీ సీజన్ గెలవటం కోసం ఇక్కడ రెండు రకాల కేటగిరీస్గా మనం సపరేట్ చేసుకోవచ్చు మనలో మనలో ఉన్నటువంటి యాస్పిరెంట్స్ని. అదేంటంటే తక్కువ పోస్ట్ ఉన్నా కానీ చాలా గొప్పగా ఆలోచించడం, బ్రాడ్గా ఆలోచించి చాలా ధైర్యంగా ఎదుర్కోవటం. లేదా అలా కాకుండా పోస్టులు తక్కువ ఉన్నా కానీ మనం ఈ సీజన్ గెలవాలనుకోవటం.
సో తక్కువ పోస్టులు ఉన్నా అదే పోస్ట్ కొట్టాలనుకోవటం, లేదా తక్కువ పోస్టులు ఉన్నప్పుడు అసలు ఈ సీజన్ గెలవాలంటే ఎలా అన్న దానిపైన ఆలోచించడం, ఈ రెండు రకాలుగా మనం ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ఈ సీజన్ గెలవటం కోసం ఒక మాట చెప్తాను నేను. సో తక్కువ పోస్ట్ ఉన్నప్పుడు ఏం చేస్తానో మరొక వీడియోలో చెప్తాను మీకు. For example school assistant maths అనే వ్యక్తి ఉన్నాడు, అతనికి వాళ్ళ జిల్లాలో ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అతను రాస్తే ఉద్యోగం రాదన్నది అతనికి తెలుసు. అలాగే గురుకుల పోస్టులు తక్కువ పడ్డాయనో ఇంకా అన్నీ కూడా సింగిల్ డిజిట్స్ పడ్డాయి అని చాలా డిసప్పాయింట్లో ఉన్నాడు. కానీ సీజన్ గెలవాలనుకున్నాడు. ఇలాంటి టైంలోనే మనకు ఒక ఏదో అంటారు చూసారా, ఆపద్ బాంధవ, ఆపద్ బాంధవ అనాథ రక్షక, అట్లా ఒక మనకి గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ అనే పోస్టులు ఉన్నాయి. అవి ప్రతి జిల్లాకు వచ్చి కనీసం డెబ్బై నుంచి వంద పోస్టులు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. దాదాపు పదివేల పోస్టుల్లో ఆరు వేల పోస్టులు డైరెక్ట్గా రిక్రూట్ చేసినప్పుడు కూడా మూడు వేల పోస్టులు ముప్పై జిల్లాల్ని సంబంధించిన డిస్ట్రిబ్యూట్ చేసినట్లయితే సరాసరిగా ప్రతి జిల్లా పోస్ట్ కాబట్టి అది డెబ్బై నుంచి వంద పోస్టుల వరకు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిలో ఒక కొట్టే విధంగా ఎవరైతే సింగిల్ డిజిట్ పోస్టులు పడతాయి మా కేటగిరీలో అనుకున్న వాళ్ళంతా కూడా మీరు మీ యొక్క ప్రిపరేషన్ని డిఎస్సి ప్రిపరేషన్కి ఎంత ప్రియారిటీ ఇస్తారో జీపీఓ పోస్ట్ కూడా అంతే ప్రిపరేషన్ ఇవ్వండి. విఆర్ఓ పోస్టులు విఆర్ఓ పోస్టులే సంబంధించిన బుక్స్ ఏవైతున్నాయి ఆన్లైన్లో దొరుకుతున్నాయి మీకు. మీకు కనీసం ఇప్పటి నుంచి ఒక ఐదు గంటల పాటు దానికి పెట్టండి, కనీసం నాలుగు గంటలైనా పెట్టండి. దాన్ని సజీవంగా ఉంచండి. దాని యొక్క last weapon means safe game. ఈ సీజన్లో ఒక సేఫ్ గేమ్ ఆడేందుకు మనం ప్రయత్నం చేద్దాం. దాన్ని ముందు నుంచే ప్యారలుగా మీరు జీపీఓ పోస్టులు పెట్టడం వల్ల చాలా రిలాక్స్ అవుతారు. ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాలు దాటిన వాళ్ళల్లో నాకు ఫోన్ చేస్తూ మాట్లాడుతున్న వాళ్ళలో అటు తమ్ముళ్ళు కానీ కొంతమంది చెల్లెలు కానీ చాలా నిస్సహాయ పరిస్థితిలో ఉన్నారు. నేను అర్థం చేసుకోగలను. నేను చాలా వరకు మాట్లాడి వాళ్ళలో ఒక మోటివ్నెస్ తీసుకురాగలిగాను. కానీ కానీ సీజన్ గెలిపించాలంటే అది మీ వల్లే సాధ్యం అవుతుంది. నేను మీ బదులు ఎగ్జామ్ రాయలేను కాబట్టి నా మాటల ద్వారా నేను అనుకున్న లక్ష్యాన్ని మీరు చేరాలంటే కొంచెం సీరియస్గా తీసుకోండి. గ్రామ పంచాయతీ ఆఫీసర్ అనే పోస్ట్ కూడా కొంచెం మెరిట్లో కొట్టినట్లయితే మంచి మంచి పాయింట్స్లో మీరు ఉద్యోగం సంపాదిస్తారు. కొంతలో కొంతైనా సరే అక్కడి నుంచి తర్వాత సీజన్లో అయినా సరే, ఎందుకంటే ఈ టీచర్ పోస్టులు అనేవి అన్ని సీజన్స్లో ఖాళీగా ఉండవు పోస్టులు. ఒక సీజన్లో ఫుల్గా వస్తాయి, ఒక సీజన్లో తక్కువ వస్తాయి. ఈ సీజన్లో కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు దాదాపు జీరో. ఎస్జిటి పోస్టులు అయితే బాగా ఉన్నాయి, అవి కూడా డెబ్బై నుంచి వంద అలా ఉండే అవకాశం ఉంది చాలా జిల్లాల్లో. అలాగే జీపీఓ పోస్టులు కూడా అలాగే ఉంటాయి. కానీ గురుకులాల్లో కూడా జేఎల్ పోస్టులు కానీ డిఎల్ పోస్టులు కానీ, అలాగే నెక్స్ట్ చూసినట్లయితే మనకి ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ పోస్టులు కానీ అవి ఎక్కువ ఉంటాయేమో కానీ జేఎల్ డిఎల్ లాంటివి మనం చెప్పలేము. అలాగే జనరల్ జేఎల్ దాదాపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాగే జనరల్ డిఎల్ ఇవి కూడా ఎక్కడో ఒకటి అరకొర ఒక నోటిఫికేషన్ వేసాం అన్నట్టుగానే. సో ఇట్లా ఎక్కడైతే తక్కువ పోస్టులున్న అర్హతలు ఉన్న మనకి ఏ ఉద్యోగం లేదనుకునే కంటే ముందుగానే మీరు సమాంతరంగా దీన్ని ఒక ఐదు గంటలు లేదా నాలుగు గంటల పాటు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. బుక్స్ తెప్పించుకొని ఈ సీజన్కి మీరు ఒక సేఫ్ గేమ్ ఆడిన వాళ్ళు అవుతారు. గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న కానిస్టేబుల్ జాబుల్లో చేసిన వాళ్ళు కూడా గ్రూప్ వన్ పోస్టులు కొట్టారు మొన్న. అలాగే మీరు వీడియోస్లో కూడా చాలా చాలా వీడియోస్లో కూడా చూస్తుంటారు యూట్యూబ్లో. అంటే గుర్తుపెట్టుకోండి, మనం అనుకున్న లక్ష్యాన్ని చేరేందుకు చాలా అడ్డంకులు వస్తుంటాయి. అలాంటి అడ్డంకుల్లో ఒక అడ్డంకి ఏంటంటే తక్కువ పోస్టులు పట్టడం. ఇలాంటప్పుడే మనల్ని మనం సముదాయించుకుంటూ ఆ సీజన్ని క్రాస్ గెలిచే విధంగా కొంత ప్లాన్ చేసుకొని మళ్ళీ ఒక సీజన్ కోసం వెయిట్ చేయడం తప్పదు. గేమ్ ఆడాలి అనుకుంటే సేఫ్ గేమ్ ఆడాలి, లేని పక్షంలో మనమే మిస్గైడ్ అయిపోతాం ఒక్కోసారి. మిత్రులారా, ఈ సీజన్లో పోస్టులు తక్కువ ఉద్దేశంతో మీరు ఇదైపోవటం, బాగా డల్ అయిపోవడం చేయకండి. ఏదో రకంగా ఉన్న సమయాన్ని ఏదో ఒక ఉద్యోగానికి ప్రిపరేషన్లో పెట్టమని చెప్పేందుకు ఈ వీడియో. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు, నమస్తే.